హాయ్ అండి, ఈరోజైతే చికెన్ పులుసు చేస్తున్నాం. చికెన్ పులుసుకి కావాల్సిన పదార్థాలు చూపిస్తాను, ఒకసారి చూడండి. చికెన్ అయితే ఆల్రెడీ నేను కడిగి పెట్టినానండి. ఉప్పేసి కడిగినాను, 4 సార్లు కడిగినాను. చికెన్ మన లెగ్ పీస్ కూడా వచ్చింది. ఇదైతే కిలో చికెన్ తీసుకున్నా నేను. కిలో చికెన్ శుభ్రంగా 4 సార్లు కడిగి తెచ్చినండి. ఉప్పులో కడిగినా నేను. అలాగే అల్లం పేస్టు, అలాగే టమోటా పేస్టు ఇది, అలాగే ఉల్లిగడ్డలు, అలాగే ఉప్పు, కారం, పసుపు అండి. ఇది పసుపు, ఇది ఉప్పు, ఇది కారము, ఇంకా గరం మసాలా, ధనియాల పొడి కూడా ఉందండి. నేను వేసేటప్పుడు మీకు ఒకసారి చూపిస్తాను అవి కొత్తిమీరతో పాటు. ఇప్పుడు మనమైతే వంటలేకి స్టార్ట్ చేద్దామండి. మన స్టవ్ అయితే ఫస్ట్ వెలిగిస్తాను. మళ్ళీ ఆయిల్ వేసుకుందామండి. ఫస్ట్ ఆయిల్ వేడెక్కాలి. ఫస్ట్ వేడెక్కినాక ఉల్లిగడ్డలు వేస్తే మనకి తొందరగా ఆగుతుంది తర్వాత. అందుకని ఆయిల్ అయితే బాగా వేడెక్కుతుందండి. నేను వేస్తాను. మనకి ఆయిల్ అయితే బాగా వేడెక్కింది. కొంచెం అది గంటి ఇది వేగాలండి. మనకి వేగితే బాగా బాగుంటుంది. ఉల్లిగడ్డ వచ్చేసి మనకి ఎర్రగా కావాలి. మనం ఎర్ర కాకుండా గిన వేసినామంటే పచ్చివాసన వస్తుంది. ఏదైనా సరే ఫస్ట్ మనకు బాగా ఎర్రగా వేగాలి. పసుపు వేద్దామండి ఇప్పుడు కొంచెము. మనకి పసుపు వేస్తే బాగా కలర్ఫుల్గా కానొస్తుంది, అలాగే టేస్టీగా కూడా ఎక్కువ ఉంటుంది. ఇంకా కొంచెం ఎర్రగా వేగాలి. మనం కొద్దిగా కారం వేద్దామండి. మళ్ళీ వేస్తా తర్వాత నేను. ఆ తర్వాత కొద్దిగా ఉప్పు కూడా వేస్తానండి. ఇది బాగా వేగాలండి. మనకి ఇది వేగితే కొంచెం బాగా టేస్టీ వస్తుంది. కొద్దిగా అల్లం పేస్ట్ వేస్తాను నేను. అల్లము అలాగే ఎండు కొబ్బరి ఇవన్నీ మిక్సీ పట్టినానండి. ఇదంతా బాగా వేగాలి మనకి. మన గ్రేవీ ఎక్కువ కావాలంటే మనం ఇలా చేసుకోవాలి.
ఇది బాగా పచ్చివాసన పోవాలండి మనకి. మనం కొంచెం స్లోలో పెట్టుకుందామంట. టమాటా పేస్ట్ కూడా వేస్తున్నాను నేను. మనకి టమాటా పేస్టు ఎక్కువగా మంచి టేస్ట్ని ఇస్తుంది, అలాగే గ్రేవీని కూడా ఇస్తుంది. ఈ టమాటా పేస్ట్ అయితే బాగా మగ్గిపోవాలండి. మనకైతే ఆయిల్ అంతా పైకి వచ్చింది కదండి. ఇప్పుడు పైకి వచ్చినప్పుడు మనం కొద్ది కలుపుకొని మనం అడుగు అంటనీయకూడదు. మనం చికెన్ వేసేద్దాం. ఇంకా మనకైతే ఆయిల్ అంతా పైకి వచ్చింది కదా, చికెన్ వేసేస్తాను నేను. మనం అయితే ఇప్పుడు కలుపుకుందామండి. అంతా ముక్కలకి బాగా పట్టుకోవాలి కదా మసాలా అంతా. ఇట్లా కలుపుకోవడం వల్ల మనకి బాగా ముక్కలకి పడుతుంది. మనం తొందరగా నీళ్ళు వేసుకోవాలి, ఎందుకంటే లేకపోతే మనకు అడుగంటుతుంది. దీంట్లోనే కొంచెం నీళ్ళు వస్తాయి కదా, కొద్దిసేపు మనం మూత పెట్టుకుందాము. మనకి ఎప్పుడైనా చికెన్ గ్రేవీగా రావాలంటే 4 టమోటా పండ్లు, ఒక ఉల్లిగడ్డ కొంచెం పెనమైన ఇట్లా ఉదురుదురుగా వేయించి మిక్సీ పట్టేసేయండి. టమోటా పండ్ల రసం ఉంటుంది కదా దాంట్లోన, టమోటా పండు రసం తీసేయండి, ఎందుకంటే పులుపు చాలా మంది తినరు. టమాటా పండ్లు వస్తే పులుపు వస్తుంది, తీపి వస్తుంది అని చాలా మంది అంటారు. మనం టమాటా పండ్లు కట్ చేసినప్పుడు ఇది కొంచెం రసం అంతా తీసేసేయండి. తీసి టమాటా పండ్లు మాత్రమే వేయండి, చాలా టేస్టీగా వస్తుంది. చూడండి మళ్ళీ ఒకసారి ట్రై చేసి. మనకైతే ఇంకా అడుగు అంటుతుందండి. మనం నీళ్ళు వేసుకున్నాం, కొంచెం ఉడకాలి కదా చికెను. ఇప్పుడైతే నీళ్ళు వేసేస్తానండి నేను.
మనం ఇప్పుడు నీళ్ళు వేస్తానండి, అడుగంటుతుంది. మనకి బాగా పులుసులాగా ఉండాలని నేను ఎక్కువగా నీళ్ళు వేస్తున్నాను. మనకి పులుసు అయితే బాగుంటుందని నీళ్ళు వేసినాను. ఇంకా ఉడకాలి కదా మనకి, అందుకని బాగా పులుసులా వేస్తున్నాను ఈరోజు. చూసారా ఎంత బాగా వచ్చిందో. ఇంకా మనం అయితే మూత పెట్టుకొని ఒక 10 నిమిషాల వరకు ఉడికించుకుందామండి. చికెన్ కర్రీ అయితే మనకు ఉడికిపోయిందండి. ఒకసారి చూపిస్తాను నేను. ధనియాల పొడి, కొత్తిమీర వేసి మనకి బాగా పులుసులాగా ఉండాలి కదండి, అందుకని నేను పులుసే చేసినాను. ఇప్పుడైతే ధనియాల పొడి వేస్తున్నాను. ఇప్పుడు కొత్తిమీర వేస్తున్నానండి. కొత్తిమీర, అలాగే ఇదైతే జొన్నపిండి అండి. మనం వరిపిండి ఉన్నా వేసుకోవచ్చు. నేను ఎక్కువ మా అమ్మ జొన్నపిండి చేసేది, మటన్ అయినా చికెన్ అయినా, అందుకే నేను జొన్నపిండి వేస్తున్నాను. కొంచెం మనకి చిక్కదనం రావడానికి మాత్రమే ఇది. అది ఇష్టమైన వాళ్ళు వేసుకోవచ్చు, ఇష్టం లేని వాళ్ళు వేసుకోకపోయినా పర్వాలేదండి, ఏం కాదు. అది ఒక కొందరికి నచ్చదు, కొందరికి నచ్చుతుంది. నాకైతే ఇట్లా ఇష్టము, అందుకే నేను వేస్తున్నాను. మీకు నచ్చకపోతే వేసుకోవద్దండి, బలవంతమేం లేదు మనకి. నేనైతే ఇట్లా జొన్నపిండి మనకి గడ్డ కట్టకుండా ఇట్లా నీళ్ళు వేసేస్తానండి, మనకి చిక్కదనం వస్తుంది. అందుకని చిక్కదనం కోసం మాత్రమే. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది ఇది. ఎవరైనా ట్రై చేసి చూడండి ఒకసారి. ఒకసారి వేసుకున్నారంటే నిజంగా జొన్నపిండి ఇంత టేస్టీగా వస్తుందా మటన్ లేకైనా చికెన్ లేకైనా అనుకుంటారు. మనకి చిక్క పడిపోయింది చూసారా, మనకి ఇప్పుడైతే పతలాగా కనిపించింది కదా. ఇప్పుడు చూసినా పులుసు ఎంత చిక్కబడిందో. అదే మనకి జొన్నపిండికి ఉండేది. ఏదైనా మనం వరిపిండి అయినా, వరిపిండి అంటే కొందరికి అర్థం కాదు, బియ్యం పిండి. మనం బియ్యం పిండి అయినా జొన్న పిండి అయినా వేసినామంటే ఇట్లా చిక్కగా వచ్చేస్తుంది మనకి పులుసు. చూసారా ఎంత బాగా వచ్చిందో. చికెన్ కూర అయితే రెడీ అయిపోయిందండి. పులుసు చూస్తేనే తినాలనిపించేలాగుంది. ఇప్పుడు తిని ఒకసారి మీకు చూపిస్తాను నేను. చికెన్ కర్రీ రెడీ అయిపోయింది. ఇప్పుడు అన్నం వేసుకొచ్చుకొని తింటాను. చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి మనకి. ఇంకా నేనైతే స్టవ్ బంద్ చేస్తున్నాను. ఇప్పుడైతే తింటున్నానండి నేను.
గోంగూర పచ్చడి కూడా ఉందండి. ఆల్రెడీ నేను చేసిన ఇంట్లో గోంగూర పచ్చడి. ఈరోజు అయితే భోజనం నేను మా ఆయన ఇద్దరం కలిసి తింటున్నాము. చికెన్ అయితే బాగా మెత్తగా ఉడికిందండి. చూసారా, ఇట్లా అంటేనే లేయర్ లేయర్ వస్తుంది. ఇది మా ఆయన చెయ్యి. చాలా బాగుంది అంటున్నాడు.
బాగుందా నాన్న?
సూపర్ ఉంది. కొంచెం ఉప్పు.
కొంచెం బాగాలేకున్నా మా ఆయన తినడు, పేరు పెడతాడు. ఈరోజు చాలా బాగుంది అంటున్నాడు. అన్న వేడిగుంది. అయ్యో ముక్క పట్టుకున్నా వేడి గిలగా కట్టుంది. అందుకే నోటికాడ కూడా పెట్టుకోవడానికి రావడం లేదు. చికెను ఎప్పుడైనా కానీ మనకు మెత్తగా ఉడకాలి. మనం ఎట్లా అంటే అట్లా ఉడికించుకుంటే సరిగ్గా తినలేము.
కర్రీ కానీ చికెన్ కానీ సూపర్ ఉందండి. నా వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్.